హలో అందరికీ, ఈ వీడియో చాలా షార్ట్ అండ్ స్వీట్ గా ఉంటుంది. ఖచ్చితంగా మీరైతే లైక్ చేయాల్సిందే. జనరల్ గా సర్ప్రైజెస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మా ఆయన ఎప్పటికప్పుడు నాకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటారు. కాకపోతే సర్ప్రైజ్ ఇచ్చేంత వరకు మనం ఆగలేం కదా. నాకైతే మా ఆయన వస్తున్నారనే సంగతి ముందు రోజు నైటే తెలిసింది. ఇక్కడ చూడండి, ఎయిర్పోర్ట్ లో బూజులు ఈ మిషన్ సాయంతో ఎలా క్లీన్ చేస్తున్నారో. ఫస్ట్ ఈ మిషన్ చూసి ఇదేం మిషనా అనుకున్నాను. తీరా చూస్తే దీన్ని ఒక నిచ్చెనలా వాడుతున్నారు. ఇక flight వచ్చే టైం కూడా దగ్గర పడింది. మా పిల్లలకైతే వాళ్ళ నాన్నమ్మ వస్తున్నారని చెప్పి తీసుకొచ్చాను. ఎక్కడికి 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 అని తినేశారు. ఎవరు వస్తున్నారు అని ఇంకా బుర్ర తినేశారు. మా లిక్కీకైతే ఊరన్ని డౌట్లు, నాన్న వస్తున్నారా అని అడిగాడు. నాన్న ఇప్పుడెందుకు వస్తారు అన్నాను. ఇంకా ఇద్దరు అరైవల్ గేట్స్ కాసి చూస్తూ ఉన్నారనమాట. ఇంకా ఒకేసారి వాళ్ళ నాన్నని ఐడెంటిఫై చేయంగానే లిక్కీ ఎక్స్ప్రెషన్ చూసారా? పిల్లలిద్దరూ వాళ్ళ నాన్నని చూసి చాలా సర్ప్రైజ్ అయ్యారనమాట. మా దక్ష అయితే గెంతడం కూడా స్టార్ట్ చేసింది.
నాన్న వస్తున్నారా? ఎవరొచ్చారు?
అసలుకే నాన్న కూతురు కదా, ఇంకా బల్లిలాగా అతుక్కుపోయిందనమాట. అస్సలు విడిచిపెట్టట్లేదు, కనీసం బుర్ర కూడా తిప్పట్లేదు. వాళ్ళ నాన్నని చూసి ఎన్నో నెలలు అయిపోయినట్టు ఎలా పట్టుకుందో అసలు. ఇక మా ఆయన కూడా పిల్లలిద్దరిని చూసుకొని చాలా పొంగిపోయారనమాట. ఇప్పుడు ముగ్గురు కలిపి నన్ను మర్చిపోయారు. నన్ను పట్టించుకున్న వాళ్ళైతే ఎవరు లేరు ఇక్కడ. ఎయిర్పోర్ట్ నుంచి ఇలా బయటకు వస్తే మాకైతే ఆర్ నారాయణమూర్తి గారు కనిపించారు. ఆయనతో ఒక ఫోటో కూడా తీసుకున్నాము. చాలా హంబుల్ గా ఉన్నారు. ఈ పొట్టి పిల్లని చూడండి, ఇప్పటి వరకు అమ్మ అమ్మ అనుకో నా చుట్టూ తిరిగింది. వాళ్ళ నాన్న రాగానే ఇంకా నన్ను కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. నేనెవరో అసలు తెలియదు అన్నట్టే ఉన్నదన్నమాట మా పిల్ల మాత్రం. ఇక తండ్రి కూతుర్లది ఒకటే మాట ఒకటే బాట అన్నమాట. వాళ్ళ నాన్నను చూసుకొని తెగ పొంగిపోతుంది. కొండంత బలం వచ్చినంత పని అయిందనమాట. తన సపోర్ట్ సిస్టమ్ మొత్తం బ్యాక్ వచ్చేసిందన్న ధైర్యం. ఇంతకీ ఇదంతా ఎక్కడో చెప్పలేదు కదండి, ఇదంతా వైజాగ్. ఇప్పుడైతే మేము వైజాగ్ కాంప్లెక్స్కి అయితే వెళ్తున్నాము. అక్కడి నుంచి విజయనగరం బస్ పట్టుకొని విజయనగరం అయితే వెళ్ళిపోతామన్నమాట. ఆఖరికి బస్సులో కూడా తండ్రి కూతురు ఒకే దగ్గర కూర్చున్నారు. ఇంకా నేను నా కొడుకు అయితే ఒక దగ్గర కూర్చున్నాం. నేను నా కొడుకు విండో సీట్ కోసం కొట్టుకొని కొట్టుకొని ఆఖరికి వీడే గెలిచాడు. ఇక బస్ కూడా స్టార్ట్ అయిపోయింది. మా ఆయన వాళ్ళది విజయనగరం, మా అమ్మ వాళ్ళది అయితే వైజాగ్ అనమాట. సో అందుకే వైజాగ్ విజయనగరం అలా తిరుగుతూనే ఉంటాము. అందుకే వైజాగ్ తో అంత స్పెషల్ కనెక్షన్ అనమాట. ముందే వైజాగ్ అంటే చాలా బాగుంటుంది కదా, అలాంటిది అక్కడే పుట్టి పెరిగాము అంటే ఇంకా స్పెషల్ ఉంటుంది కదా. ఇదంతా కూడా నా ఇంటర్ డేస్లో నేను నడిచిన ప్లేస్ అనమాట. అందువల్ల చూసినప్పుడల్లా ఇక్కడ ఆటో ఎక్కే వాళ్ళం కదా, ఇక్కడ పానీపూరి తినేవాళ్ళం కదా అని అనుకుంటూ ఉంటాను. ఇదిగోండి నా కాలేజ్ కూడా వచ్చేసింది. ఇలా బస్ ఎక్కామో లేదో ఇంకా మా వాడైతే మటుకు ఆకలి ఆకలి అని స్టార్ట్ చేశాడు. సో బాక్స్లో కొన్ని చాక్లెట్స్ బిస్కెట్స్ అయితే పట్టుకున్నాను. ఇంకా అది ఓపెన్ చేసుకొని వాడు హ్యాపీగా తింటున్నాడు. మా అబ్బాయికి బస్ ఎక్కగానే ఎలా ఆకలేస్తుందో మా అమ్మాయికి బస్ ఎక్కగానే అలా నిద్ర వచ్చేస్తుంది అనమాట. దుబాయ్లో ఆ ఖర్జూరపు చెట్లు ఇసుక చూసి చిరాకొచ్చి ఒకేసారి ఇక్కడ ఇన్ని రకాల చెట్లు ఇలా కొండలు చూసేటప్పటికి మనసుకి ఎంత హాయిగా అనిపిస్తూ ఉంటుందో. మాటల్లోనే మనం విజయనగరం కూడా వచ్చేసాం. ఇదే ఎత్తు బ్రిడ్జి. ఇప్పుడైతే సంతకల వంతెన అయింది. చూస్తున్నారు కదా మన విజయనగరం, పక్కనే గంట స్తంభం ఉంది, వీణ కూడా వేశారు. ఈ ఆర్చ్ లో నుంచి వెళ్తే రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న పైడితల్లమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్తాము. విజయనగరం కాంప్లెక్స్ కూడా వచ్చేసాం. ఇక్కడ నుంచి ఇంకా ఆటో తీసుకొని ఇంటికి వెళ్ళడమే. మా ఇల్లు అయితే విజయనగరంలోని కలెక్టర్ ఆఫీస్ దగ్గర కనపాక అనమాట. ఇంటికి రాగానే లిక్కీ ఆనందం, వాడి ఫ్రెండ్స్ కనిపించారు అని. ఇక రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అలా గంట స్తంభం చూడడానికి వచ్చేసాం. మా వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్ లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Please like, share and subscribe. ఇట్లు Mee Madhuvasu.